హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ చిక్కుడుకాయ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది అనమాట. చపాతీలకి అయితే నేను చేశానండి ఈరోజు. ఈ సింపుల్ రెసిపీ మీకు కూడా చూపిద్దామని వీడియో రికార్డ్ చేశాను. ఫస్ట్ అయితే వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు వేసుకున్నాను. తర్వాత చిక్కుళ్ళు ఒలుచుకొని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఈలోగా ఒక బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్లు నువ్వులు వేసుకొని, ఒక కప్పు పల్లీలు వేసుకొని, దాంట్లో లవంగాలు చెక్క వేసుకొని వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకున్నానండి. తర్వాత దాంట్లో ధనియాల పొడి, 2 స్పూన్లు కారం పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చింతపండు, కొంచెం వచ్చేసి ఎండు కొబ్బరి వేసేసి మిక్సీ కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ కొట్టుకొని పేస్ట్ లాగా ఇలా చేసుకున్నానండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఈ ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, ఎండుమిర్చి ఇవి వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చిలు, ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకొని వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు అంటే 2 టమోటాలు కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం ఒక స్పూను పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల బాగా ఉడికిపోతుంది, మగ్గిపోతుంది టమోటా అంతా. తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసేసుకున్నామో అది కూడా అందులో వేసేసి కొంచెం బాగా మిక్స్ చేసేసుకొని ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసేసుకొని అది కూడా ఆ మసాలా కూడా అందులో వేసేసేయాలండి. వేసేసి కొంచెం ఉడికిరాగా కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికినియాలండి. మసాలా అంతా ఉడికినిచ్చిన తర్వాత కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొంచెం సిమ్లో వదిలేసేయాలండి. తర్వాత కొంచెం బాగా బాయిల్ అయిన తర్వాత, ఉడికిన తర్వాత మనం కట్ చేసేసుకున్న చిక్కుడుకాయలు, వంకాయలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మసాలా అంతా వాటికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీ అయితే చపాతీలకి చాలా బాగుంటుందండి, రైస్లో కన్నా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. మీరు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక గ్లాస్ వచ్చేసి వాటర్ వేసేసాను. ఎందుకంటే ఇవన్నీ ఉడకాలి కదండి. ఏంటంటే ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి నేను సిమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికినిస్తానండి. మనం ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని ఉడికినిస్తేనే బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి, 3 విజిల్స్ కంప్లీట్ అయ్యిందనమాట. ఈ టైంలో చేస్తే చూస్తే ఇలా వచ్చేసింది అనమాట. కొంచెం కొంచెం అంటే మనకి చపాతీలకి ఇలా ఉంటే బాగానే ఉంటుందండి. ఇందులో మనము గరం మసాలా కూడా యాడ్ చేయాలన్నమాట. అందుకని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని గరం మసాలా ఒక స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇది మిక్స్ చేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత దింపేసుకోవడమే. సింపుల్ రెసిపీ, ఈజీ రెసిపీ అండి. కంపల్సరీ చేసుకోండి, చపాతీలకి చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.